అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. Subrahmanyeswara Swami అలాగే కుమారస్వామి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి షష్ఠి అంటే చాలా ఇష్టం. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సర్పరూపుడని ఎలా వచ్చింది, అసలు సర్పాలకు స్వామివారికి సంబంధం ఏమిటి, ఆ స్టోరీ తెలుసుకోవాలంటే ఈ కథ వినండి. కుమారస్వామి భార్య శ్రీవల్లీదేవి ఆదిశేషునికి మనవరాలు. ఒకసారి కుమారస్వామి నేను నీ మనవరాలుని కళ్యాణం చేసుకుంటాను అని అడగగా ఆదిశేషువు నీవు కళ్యాణం చేసుకోవాలి అంటే మా బోయవారి వేషం మాల మీరు ధరించాలని బదులు చెప్తారు. సరే అని కుమారస్వామి అంటారు. వల్లీదేవి కూడా నేను ఆదిశేషువు మనవరాలు, నేను సర్పరూపంలో ఉంటాను, మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే నేను కళ్యాణం చేసుకుంటాను అని అంటుంది. కుమారస్వామి అలా సర్పరూపం వల్లీదేవి కోసం ధరించారు. అలా సర్పాలకు ఆయనకు సంబంధం ఏర్పడింది.